హార్వెస్ట్ ఇండియా అధినేత కత్తెర సురేష్ కుమార్ జన్మదిన వేడుకలను ఆయన అభిమానులు ఘనంగా నిర్వహించారు. పలు చోట్ల సేవా కార్యక్రమాలు నిర్వహించగా అభిమానులు పాల్గొన్నారు.
హార్వెస్ట్ ఇండియా అధినేత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ కత్తెర సురేష్ కుమార్ జన్మదినోత్సవ వేడుకలను ఎస్ఎన్ఆర్ టీం ఆధ్వర్యంలో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. స్థానిక ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో రోగులకు పండ్లు పంపిణీ చేయడంతో పాటు రైల్వే స్టేషన్ వద్ద పేదలకు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా ఉదయం ప్రభుత్వ వైద్యశాల ఆవరణలోని మాతా శిశు సంరక్షణ కేంద్రం వద్ద బాలింతలు, రోగులకు పండ్లు, రొట్లు పంపిణీ చేశారు. అనంతరం మధ్యాహ్నం నుండి స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలోని శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి శిబిరం వద్ద అన్నదానం చేసి కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఆయా కార్యక్రమాలలో సురేష్ కుమార్ కుమారుడు కత్తెర డేవిడ్ యశ్వంత్తో పాటు సుద్దపల్లి నాగరాజు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుద్దపల్లి నాగరాజు మాట్లాడుతూ తనకున్న దాంట్లో పేదలకు, అనాథలకు, వితంతువులకు, వృద్ధులకు సురేష్ కుమార్ సహాయ సహకారాలు అందిస్తున్నారని తెలిపారు. ఆయనను స్ఫూర్తిగా తీసుకోవాలని సూచించారు. సురేష్ కుమార్ తనయుడు డాక్టర్ డేవిడ్ యశ్వంత్ మాట్లాడుతూ ఇటువంటి వేడుకలకు సేవా కార్యక్రమాల ద్వారా నిర్వహిస్తున్న నాగరాజు ఎస్ఎన్ఆర్ టీంను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఉన్నం ధర్మారావు, కొమ్ము రాయల్, అత్తోట శ్యామ్, నలుకుర్తి రమేష్, పిడపర్తి రవి, రావూరి సతీష్, మేకల సురేష్, సంపత్, మైల భాను, జ్యోతుల బాబీ, రావూరి సతీష్, పరంజ్యోతి, చిలువూరి రవి, రజని, వీరాంజనేయులు, దిలీప్, బాలశౌరి, వరనాగేంద్ర, కేఎస్కే టీం సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మా అభిమాన నాయకుడు, మా అన్న, హార్వెస్ట్ ఇండియా అధినేత, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి కత్తెర సురేష్ గారి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా గొప్పగా tenali ప్రాంతంలో ఎప్పుడు కూడా జరుగుతాయి. ఎవరు వచ్చినా సహాయం అని కనీసం ఆయన దగ్గర ఉన్న దానిలో పది రూపాయలు అడిగితే ఐదు రూపాయలైనా సహాయం చేసి చేసి పంపించే వ్యక్తి ప్రతి ఎవరైతే హార్వెస్ట్ ఇండియాకి కానీ కత్తెర సురేష్ గారికి కానీ పరిచయస్తులు ఉన్నారో, ఎవరైతే అవసరాలు తీర్చుకునే విధంగా ఆయన దగ్గరికి వెళ్ళారో వాళ్ళందరికీ కూడా తెలుసు ఆయన సేవ గుణం ఎలాంటిది, ఆయన మానవత్వం ఎలాంటిది, ఆయన దాతృత్వం ఎలా ఉంటుంది అనేది. అలాంటి వ్యక్తి జన్మదిన వేడుకలు ఈ విధంగా జరుపుకోవటం మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఆయన మీద అభిమానంతో, ఆయన మీద ఇష్టంతో, ఆయన పది కాలాల పాటు చల్లగా ఉంటే పేదలందరూ బాగుపడతారనే విధంగా వచ్చి ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మీడియా మిత్రులకు, ఇక్కడ కూడి వచ్చిన వెల్ విషర్స్, స్నేహితులు, హార్వెస్ట్ ఇండియా సంస్థలో ఎంతో కాలం నుంచి హెల్ప్ చేస్తూ ఈ సంస్థను ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్క స్టాఫ్కు, ఆ, నాగరాజ్ బాబాయ్కి అందరికీ నా హృదయపూర్వక ఆ, అభినందనలు. ఆ, ఈరోజు డాడీ బర్త్డే సందర్భంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలా ఫ్రూట్స్ పంచడం, ఆ, తర్వాత ఇంకా అనాథులకు, ఆ, ఇంకా వేరే వేరే ప్రోగ్రామ్స్లో ఇలా చాలా పేదలకు సహాయం చేయటం చాలా సంతోషంగా ఉంది. ఇది సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకువెళ్తున్న హార్వెస్ట్ ఇండియా స్టాఫ్కి, ప్రతి ఒక్కళ్ళకు, నాగరాజ్ బాబాకి, కేఎస్కే టీంకి, ప్రతి ఒక్కళ్ళకు నా అభినందనలు. ఈ ప్రోగ్రాంలో ఈరోజు నేను కూడా వన్ ఆఫ్ the part అవటం నాకు కూడా చాలా సంతోషంగా ఉంది.